అండి welcome to Sai Siva Lakshmi Vinayaka Textiles. మన షాప్లో చాలా రకాల వీడియోలు చేస్తామండి. సిల్క్లోని, ఫ్యాన్సీలోని, పట్టులోని, వర్క్లోని అన్ని రకాల్లో కూడా వీడియోలు చాలా చేసాం. అలాగే కొంతమంది తెలియని వాళ్ళు వీడియోలో చేసే రకాలే ఉంటాయేమో అని అనుకుంటున్నారు. అలాగే ఉండదండి. వీడియోలో రకాలే కాకుండా మన దగ్గర ఎల్లప్పుడూ కూడా bridal collection, work collection, silk collection కంటిన్యూగా ఉంటుందండి. అంటే అన్ని రకాల మన వీడియోలు చేయలేం కనుక కాటన్లో కూడా ఫుల్గా రకాలు ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాయి. అలా సేల్ చేస్తూనే ఉంటాం. అంటే వీడియోలో పెట్టి కాకుండా ఎన్నో ఉంటాయండి. అన్నిటికీ వీడియోలు తీయాలంటే అండి మనకి సమయం సరిపోదు కనుక ఏదో లిమిట్గా ఏదో రెండు మూడు రకాలు ఏదో ఒక పావు గంట అరగంటలో మనం ఏదో వీడియోలు చూపి తీసి మనం యూట్యూబ్లో పెడుతున్నామండి మన కస్టమర్ల కోసం, అందరి కోసం కూడా. అలాగే ఈ వీడియోలో నేను చూపించేది అంటే ఓన్లీ బ్రైడల్ కలెక్షన్, అంటే పట్టు ఫ్యాన్సీలోని కూడా స్మూత్ మెటీరియల్తో ఇప్పుడు వచ్చే రాబోయే రోజుల్లో మ్యారేజ్ సీజన్లు అవి ఉన్నాయి కనుక అన్నిటికీ కూడా యూజ్ అయ్యే ఐటమ్, పండగలు, మ్యారేజ్ సీజన్లు అన్నిటికీ పనికొచ్చే ఐటమ్, మంచి కొత్త ఐటమ్ నేను ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి. చూడండి, ఇదిగోండి ఈ టైప్ ఆఫ్లో చూడండి, ఇలాగా ఫైవ్ కలర్స్ సిక్స్ కలర్స్ ఇలా వస్తుందండి. కలెక్షన్ అయితే మట్టుకి లేటెస్ట్ కలెక్షన్ అనేది కొల్లం పట్టు అంటారు ఇది. దీనికి మనకి సిరోస్కా గోల్డెన్ సిరోస్కా స్టోన్ ఇచ్చారు. కలర్స్ అయితే మట్టుకు చాలా మంచి కలర్స్. ఎవరికన్నా సరే మ్యారేజ్ అయ్యే వాళ్ళకి చూడండి, మ్యారేజ్ బ్యారల్ సేల్ చేసుకునే వాళ్ళకి అందరికీ కూడా చాలా బాగుంటుంది. మొత్తం సారీ కలెక్షన్ అంతా ఇలాగ వస్తుందండి. ఫ్లోరల్ డిజైన్ ఇచ్చారు, మొత్తం అంతా స్మూత్ గా ఉంటుంది. పళ్ళు వచ్చి మనకి కాంట్రాస్ట్ మెరూన్ తో చేశారు, చక్కగా నీట్ గా ఉంది పౌచింగ్ కూడా. దీనికి బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ టైపులో ఇచ్చారండి. ఇలా ఇలా బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ ఇచ్చి చిన్న చిన్న బుటీస్ ఇచ్చారు. ఈ మోడల్ మనకి నాలుగైదు డిజైన్స్ ఉన్నాయండి. ఈ ఇటువంటి ఐటమ్ ఎప్పుడు కూడా మన దగ్గర ఈ వీడియోలో పెట్టామనే కాదండి, ఎప్పుడు కూడా కంటిన్యూగా మన షాప్లో ఎప్పుడూ దొరుకుతుందండి ఇది. అంటే ఇటువంటి ఫ్యాన్సీ రకాలు అసలు మనకి మనం వీడియో చేయలేమండి. ఇదిగోండి, ఇది ఒక కలరు. ఇలా కలర్స్ అన్ని కూడా బాగుంటాయండి. సేల్ చేసుకునే వాళ్ళకి చాలా బాగుంటాయి. రేటు కూడా మన దగ్గర మన సాయి శివ లక్ష్మీనాయకల రేటు కూడా ఎప్పటికప్పుడు రీజనబుల్ రేటుగానే ఇస్తామండి. ఏ ఐటమ్ అయినా సరే స్మూత్ మెటీరియల్స్ వచ్చింది. పళ్ళు ఇలాగొచ్చింది, చాలా బాగుంటుందండి శారీ అయితే మటుకి కలెక్షన్. ఇందులో మనకి ఏ డిజైన్లు వచ్చాయి కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. అంటే ఇటువంటి ఐటమ్ మన wholesale వాళ్ళకేనండి ఇది. సింగిల్గా సింగిల్ చీర కానీ రెండు చీరలు కానీ ఉండవండి. ఇలాగ మనకి మినిమం కనీసం ఫోర్ sarees అన్న మన షాప్లో తీసుకోవాలండి. ఇందులో వచ్చే డిజైన్స్ ఇదిగోండి ఎలా వస్తాయండి. కలర్స్ కూడా చాలా బాగుంటాయి, ఒకదాని మించి ఒకటి ఉంటాయి కలర్స్ డిజైన్స్ కూడా. ఇవి ఈ డిజైన్లో కలర్స్ ఇలాగ వచ్చినాయండి. కలర్స్ అన్ని కూడా చాలా బాగున్నాయి. తర్వాత మరి ఒక డిజైన్లో కూడా ఇలాగ వచ్చింది చూడండి. కలర్స్ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. మంచి కలెక్షన్ వచ్చిందండి. మీకు ఏ డిజైన్లో కావాల్సిన మినిమం ఫోర్ sarees తీసుకోవాలండి. వీటిల్లో కలెక్షన్ అయితే బాగుందండి. రేట్ అయితే చాలా రీజనబుల్ రేట్గా పడుతుంది. Sai Siva Lakshmi Vinayaka Textiles లో లేట్ చేసుకోకండి, మంచి కలెక్షన్ వచ్చింది. ఇదండి మీకు రేట్. ఇది wholesale వారికి ఇబ్బంది అవుతుంది కానీ ఇందులో రేట్ మెన్షన్ చేయట్లేదండి. మీకు రేట్ కావాలంటే WhatsApp message చేస్తే నేను మీకు రేట్ మెసేజ్ చేస్తాను. ఇదండి కలర్స్ ఎలా వస్తాయండి. కలెక్షన్ చాలా బాగుందండి. తర్వాత మరి ఒక ఐటమ్ నేను చూపిస్తాను చూడండి. తర్వాత ఇది ఒక మరి ఒక డిజైన్ అండి. ఇది ఇది మనకి సెమీ కంచిలో వచ్చిన లేటెస్ట్ డిజైన్ అండి. ఇది ఇదిగో వీటిలో మన కలర్స్ ఎయిట్ కలర్స్ వస్తాయండి. ఎయిట్ కలర్స్ కూడా చాలా బాగుంటాయి. ఇలాగా సెవెన్ ఎయిట్ కలర్స్ వస్తాయి మినిమం. వీటిలో కనీసం మీరు ఫోర్ అన్నా తీసుకోవచ్చు, లేకపోతే ఇలాగా సెవెన్ కలర్స్ అన్నా తీసుకోవచ్చు. అంటే మన మధ్యన మనం కంచిలో సెమీ కంచిలో పెట్టాం, చాలా బాగుందండి. చాలా మంది కస్టమర్లు తీసుకున్నారు. పట్టుకెళ్ళిన వాళ్ళు కూడా చాలా రిపీట్ మీద రిపీట్ పట్టుకెళ్ళారు. చాలా స్టాక్ కూడా తెప్పించాను, బాగా సేల్ చేశాను. అలాగే ఇందులో ఇది ఒక మరి డిజైన్ తెప్పించాను. బార్డర్ కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇలా ఎక్సలెంట్గా ఉంటుందండి డిజైన్. కానీ మనకి పోర్చింగ్ ఇలాగ వచ్చింది. రేట్ చాలా రీజనబుల్ రేట్కి ఇస్తున్నానండి. ఇదిగోండి సెమీ కంచిలో డిఫరెంట్ మోడల్ ఇలా చూడండి. బ్లౌజ్ ఏమో ఇలాగ వచ్చింది. ఇది మొత్తం మొత్తం అంతా వాషబుల్ అండి. ఇది ఇలా సారీ అంతా కూడా మనం ఎలా వాష్ చేసినా సరే మీకు కలర్ అది గ్యారంటీగా ఉంటుందండి. మీరు తీసుకెళ్ళి గ్యారంటీ కూడా ఇచ్చుకోవచ్చు. కలర్ పోవడం ఏమి ఉండదు. సెమీ కంచిలో బార్డర్ కూడా ఫుల్ వీవింగ్ అండి. ప్రింటింగ్ ఏమీ ఉండదు. మొత్తం అంతా వీవింగ్తో వస్తుంది. రేటు చాలా రీజనబుల్ రేట్ అండి. ఇలా మొత్తం ఈ సెవెన్ కలర్స్ అండి. ఇందులో కనీసం మీరు ఫోర్ అన్నా తీసుకోవచ్చు. కొరియర్ చేసుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే కనీసం మినిమం ఈ వీడియోలో చెప్పిన ఇరవై sarees అయితే నేను చేస్తా చూపిస్తా పంపిస్తానండి. ఇలా చాలా బాగున్నాయండి. ఇందులో వేరే డిజైన్ కూడా ఉంది. ఇందులో డిజైన్స్ ఉన్నాయండి, ఐదారు డిజైన్స్ ఉన్నాయి. ఈ ఐదారు డిజైన్లు కూడా చాలా బాగున్నాయండి. ఇలా అంటే మీకు బార్డర్లు మారుతాయండి ఉందండి. ఇలా రకరకాలుగా డిజైన్స్ వస్తాయి. ఇలాగా కలర్స్ కూడా సేమ్ అందులో వచ్చిన కలర్స్ వస్తాయి. కలర్స్ కూడా చాలా బాగా వచ్చాయి. మనకి ఫాస్ట్గా సీల్ అయిపోయే కలర్స్ కూడా అండి ఇవన్నీ కూడా. మీకు ఒక చీర చూపిస్తాను. ఇదిగోండి. ఈ శారీకి బార్డర్ ఇలాగ వచ్చిందండి. సెమీ కంచిలో లేటెస్ట్ బార్డర్. శారీ కూడా చాలా బాగుందండి. ఇదిగోండి ఇలా మనకి పౌచింగ్ ఎలాగొచ్చి బ్లౌజ్ ఇలాగ వచ్చిందండి. చాలా బాగుందండి. శారీ ఎక్సలెంట్గా ఉంది. ఇటువంటి ఐటమ్ కోసం మనకి సేల్స్కి కావాల్సిన వాళ్ళు వెంటనే మన వీడియో చూసిన వెంటనే చెప్తే అండి, నేను కొరియర్ కావాలంటే పంపిస్తాను. షాప్ వచ్చిన వాళ్ళు షాప్ వచ్చి తీసుకోవచ్చు. మంచి కలెక్షన్ ఉందండి. లైట్ వెయిట్లో వస్తుందండి ఇది. ఏది కూడా బరువు రాదు, లైట్ వెయిట్ వస్తుంది. తర్వాత మరి ఒక డిజైన్ అండి ఇది. ఇలా డిజైన్స్ వస్తాయండి. ఇది కూడా చాలా బాగుందండి. కలర్స్ అన్ని కూడా ఇంచుమించుగా ఇలాగ వస్తాయి. అన్ని కలర్స్ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇలా మనం ఈ వీడియోలో చూపించే అన్ని కూడా సెమీ పట్టు ఏమండి ఫ్యాన్సీలు ఈ వీడియోలో మొత్తం అంతా అవే వస్తాయండి. లేటెస్ట్ కలెక్షన్ అంతా బ్రైడల్ కలెక్షన్ చూపిస్తున్నాను. ఇదిగో ఇందులో కూడా మనకి ఇదిగోండి బార్డర్ లాగా వస్తుంది చూడండి. ఈ డిజైన్ కూడా చాలా బాగుందండి. ఇలా అంటే మనకి పౌచింగ్ వచ్చి ఇలాగ వచ్చింది. బ్లౌజ్ వచ్చి ఇలాగా చిన్న చిన్న బుటీస్ కూడా వచ్చాయండి. ఇది బుటీస్ వచ్చింది ఇలాగా బ్లౌజ్కి, చాలా బాగుంది. సేల్స్ అయితే మనకి చాలా ఫాస్ట్గా సేల్ అయిపోయే ఐటమ్ అండి. ఇదిగోండి ఇలాగ ఇందులో డిజైన్స్ వస్తాయండి. తర్వాత ఇదిగోండి ఇది ఒక డిజైన్, ఇలా మనకి మారుతూ ఉంటాయండి డిజైన్స్. అంటే మన దగ్గర ఎప్పుడు కూడా సెమీ కంచిలో ఎప్పుడు కూడా నిత్యం సరుకు మన దగ్గర ఉంటుందండి. రేటు కూడా చాలా రీజనబుల్గా ఇస్తున్నాను. మీకు ఇంకా ఏమన్నా రేట్లు కావాలంటే వాట్సాప్లో మెసేజ్ చేస్తే నేను మీకు వెంటనే పెడతాను. తర్వాత ట్వంటీ sarees అని చెప్పాను కదండి కొరియర్కి. ఇందులో ఒక నాలుగు చీరలు, వేరే డిజైన్లో నాలుగు చీరలు, వేరే డిజైన్లో నాలుగు చీరలు ఇలా చెప్పినా సరే నేను పంపిస్తానండి కొరియర్కి. అంటే ఒకే మోడల్లో ట్వంటీ sarees కాదు, ఈ పొట్టి sarees అంటే ఓన్లీ ట్వంటీయే. అదే సిల్క్ sarees అయితే ఫార్టీ sarees తీసుకోవాలి. మన వీడియోలో ఉన్నాయి ఉంటాయండి సిల్క్ sarees అవి కూడా. ప్రతిదీ కూడా నేను రేటు తగ్గించేస్తాను. ఇది కూడా మీకు మార్కెట్లో ఎక్కడా లేని రేటు, ఎవరు ఇవ్వని రేటు నేను ఇస్తాను. సెమీ కంచిపట్టులోని కూడా, ఫ్యాన్సీలోని, సిల్క్లోని కూడా ఎక్కడా దొరకని రేటు మన Sai Siva Lakshmi Vinayakaలో దొరుకుతుందండి. మరి ఒక ఐటమ్ చూపిస్తాను చూడండి. ఇదిగోండి మనకి పోచంపల్లిలో ఇది ఒక లేటెస్ట్ ఐటమ్ అండి. ఇది చాలా బాగుంది. ఇలా చూడండి, చాలా సూపర్ ఐటమ్ అండి. ఇది మెటీరియల్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది. మనకి సారీ అంతా పోచంపల్లి డిజైన్ వస్తుంది. ఇందులో కలర్స్ వచ్చి ఫైవ్ సిక్స్ కలర్స్ వరకు వస్తాయి. ఇదిగోండి ఇలా వస్తుందండి డిజైన్, సారీ డిజైన్ మొత్తం అంతా ఇలాగా లేటెస్ట్ డిజైన్. ఇలా చూడండి, ఇది ఒకటి ఇలా క్లాత్ అయితే మటుకు చాలా స్మూత్గా ఉంటుందండి. మెటీరియల్ చాలా బాగుంటుంది. మొత్తం సారీ అంతా ఎలాగ వస్తుందండి. కింద మనకి బార్డర్లోని కలంకారీ డిజైన్, ఎలిఫెంట్ డిజైన్ కూడా చేశారు. చాలా చక్కగా ఉంది సారీ అంతా. ఇలాగ మనకి ఫ్లోరల్ డిజైన్ తో మనకి పోచంపల్లి డిజైన్ మీద ఫ్లోరల్ డిజైన్ ఇచ్చి పళ్ళు కూడా రిచ్ పళ్ళుతో ఇచ్చారు. చాలా స్మూత్ గా ఉంటుందండి ఇది. బెనారస్ సారీ కలెక్షన్ అయితే మటుకు చాలా మంచి కలెక్షన్ ఇది. తర్వాత దీంట్లో బ్లౌజ్ వచ్చి మనకి బ్రోకెట్ బ్లౌజ్ ఇలాగ డిజైన్ బ్లౌజ్ చేసి ఇచ్చారు. చాలా సూపర్ అండి ఇది. మెటీరియల్ కూడా చాలా స్మూత్ గా ఉంటుంది. ఇటువంటి ఐటమ్ కూడా మన షాపులో ఎప్పటికప్పుడు కాస్ట్లీ ఐటమ్ కూడా ఉందండి. మంచి ఐటమ్ అంటే రేటు వీలుగానే పడతాయి. మీరు బయట ఎక్కడన్నా ఏ షోరూమ్లో అయితే తీసుకుంటే రేటు వేరేగా ఉంటుంది. మన దగ్గర అయితే రేటు చాలా రీజనబుల్ రేటుగా ఉంటుంది. ఇటువంటి వాటిని కూడా రేట్లు కావాలనుకుంటే మనకి వాట్సాప్లో మెసేజ్ చేయండి. తర్వాత ఇందులో కలర్స్ ఇలా ఫోర్ ఫైవ్ కలర్స్ వస్తాయి. కలర్స్ అన్ని బాగుంటాయి. ఇంచుమించు పళ్ళు బ్లౌజ్ కూడా నేను చీరకి ఎలా చూపించాను ఆ తరహాలోనే ఉంటాయి. ఇందులో కలర్స్ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయండి. మంచి కలెక్షన్ అండి. అంతా కూడా బ్రైడల్ కలెక్షన్. ఇందులో ఇందులో కూడా మనకి ఇది ఒక డిజైన్.
ఇదో డిజైన్ కూడా ఇచ్చారు ఇలాగా. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇలాగ ఇప్పుడే బేల్స్ వచ్చినాయండి. ఇదిగోండి ఇలా కలర్స్ ఎలా వస్తాయండి. ఇలాగా ఇంచుమించు ఫోర్ ఫైవ్ కలర్స్ కంటే ఎక్కువ రావండి. దానికి రిపీట్ కలర్స్ వస్తాయండి. అలాగా అన్ని కూడా కలర్స్ అన్ని బాగుంటాయండి, బాగా సేల్ అయిపోతాయి. మంచి కలర్, మంచి కలెక్షన్ అండి. ఇవన్నీ కూడా చాలా బాగుంది కలెక్షన్. దీనికి బార్డర్ కూడా కాంట్రాస్ట్ బార్డర్ వచ్చింది. చాలా సూపర్ గా ఉందండి డిజైన్ కూడా, సారీ కలర్ డిజైన్ కూడా అన్ని కూడా డిజైన్ అన్ని బాగున్నాయండి. తర్వాత మరి ఒక ఐటమ్ చూపిద్దాం. కొత్తగా వస్తుందండి ఇది మైసూర్ సిల్క్ అని, చాలా బాగుంది. ఇదిగోండి మైసూర్ సిల్క్ లో మీనా వర్క్ తో వచ్చింది. సిరోజ్కా స్టోన్ మీనా వర్క్ తో లేటెస్ట్ ఐటమ్. ఇది కూడా కొత్త కలెక్షన్ అండి. ఇదిగోండి మన షాప్ లో కొత్త కలెక్షన్ చాలా వరకు వచ్చిందండి. చాలా బాగున్నాయి కలర్స్ డిజైన్స్ కూడా. సేల్ చేసుకున్న చాలా సూపర్ గా ఉంటుందండి. మంచి కలెక్షన్ అండి. ఇదిగోండి ఇదంతా బ్రైడల్ కలెక్షన్ అండి. చాలా సూపర్ గా ఉంది. కలర్స్ అన్ని కూడా మంచి డార్క్ కలర్స్ వచ్చాయి. ఇట్లా చూడండి చీర చూపిస్తాను. మనకి చిన్న చిన్న బాటిల్ కావాలనుకునే వాళ్ళకి ఇది బాగుంటుందండి. మొత్తం అంతా వీవింగ్ అండి. ఇది మైసూర్ సిల్క్ లో మొత్తం అంతా మనకి వీవింగ్ ఇచ్చి పళ్ళు కూడా రిచ్ పళ్ళు ఇచ్చారు. ఇలా రిచ్ పళ్ళుతో వచ్చిందండి. చాలా బాగుంది మోడల్. చాలా చక్కగా సేల్ అయిపోయే మోడల్ అండి. రేట్ అయితే రీజనబుల్ రేటులోనే పడుతుందండి మన సాయి సేవ లక్ష్మీ వినాయకాలకి. ఇటువంటి వాటిలో కనీసం మినిమం ఫోర్ sarees అయినా నేను ఇస్తానండి సేల్ చేసుకునే వాళ్ళకి. పెట్టుబడిదారులు వచ్చినా కనీసం మినిమం ఫోర్ sarees తీసుకోవాలండి. వీడియోలో ఏ రేట్లో ఉంటే ఆ రేట్లోనే ఉంటుంది మీకు. మీరు రేట్ చెప్పలేదు కనుక వాట్సాప్లో మెసేజ్ చేస్తే నేను వెంటనే రేట్ చెప్తానండి. కలర్స్ డిజైన్స్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. మోడల్ బాగుంది. ప్రతి డిజైన్ కూడా సూపర్గా ఉందండి. అలా చూడండి ఐటమ్ అండి ఇది. ఇది కూడా చాలా బాగుంది. ఇది ఆల్రెడీ ఒకసారి వచ్చిందండి, మళ్ళీ రీస్టాక్ చేసిన ఐటమ్. చాలా సూపర్గా ఉంది. చాలా ఫాస్ట్గా ఫీల్ అయ్యే ఐటమ్ అండి ఇది. మంచి కలెక్షన్ అండి ఇది. ఇదిగోండి కలర్స్ ఇందులో మనకి ఫైవ్ కలర్స్ వస్తాయి. ఫైవ్ కలర్స్ కూడా చాలా బాగుంటాయి. మీకు మోడల్ ఎలా డిజైన్ ఎలా ఉంది అన్నది కూడా నేను చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇలా వస్తుంది చూడండి సారీ డిజైన్. మనకి ఇలా బార్డర్ వచ్చి మళ్ళీ మనకి డిజైన్ వచ్చింది. సారీ అంతా ఇలా వీవింగ్ తోనే డిజైన్ వస్తుంది. చాలా బాగుంటుంది. రేట్ వచ్చేసి కూడా రీజనబుల్ రేట్కి ఇస్తానండి. ఇది ఐదు వందల యాభై రూపాయలు పడుతుందండి. ఇది ఇలా సింగిల్ సారీ రేటు. మనకి బ్లౌజ్ వచ్చి ఇలా మనకి డిజైన్ ఇచ్చారండి. ఇలాగా చాలా బాగుంది డిజైన్ కూడా. ఇలా సింపుల్ గా ఇలా బుట్టి డిజైన్ ఇచ్చారు. చీర అంతా మనకి ఈ టైప్ లో డిజైన్ వస్తుంది. బార్డర్ కూడా చాలా చక్కగా నీట్ గా వీవింగ్ బార్డర్ తో వచ్చింది. ఇవన్నీ కూడా బ్రైడల్ కలెక్షన్ అండి. లేట్ చేసుకోకండి. మంచి కలెక్షన్ కోసం మన సాయి సేవ లక్ష్మణ టెక్స్టైల్స్ వస్తుంది. మీకు ఇటువంటి మోడల్స్ చాలా మోడల్స్ మన షాప్ లో ఉంటాయండి. ఎప్పటికప్పుడు మోడల్స్ వస్తాయి. కలర్స్ కూడా మంచి కలర్స్ ఉన్నాయండి ఇందులో. మంచి కలెక్షన్ కోసం మీరు లేట్ చేసుకోకండి. సాయి సేవ లక్ష్మణ మంచి మంచి కలెక్షన్ ఎప్పటికప్పుడు అలా వస్తూనే ఉంటాయండి. తర్వాత మన వీడియో చూసి లైక్ చేసి షేర్ చేసి ఏమండి సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోల కోసం మన సాయి సేవ లక్ష్మీ టెక్స్టైల్స్ వీడియోలు ఎప్పటికప్పుడు చూస్తూ ఉండండి. చూడండి, నమస్కారం. నెక్స్ట్ వీడియోలో మంచి వీడియోతో కలుసుకుందాం.